బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీకి చెందిన నలభై మూడు షాపులను పలువురు వ్యాపారస్తులకు బాడుగులకు ఇచ్చిన విషయం తెలిసిందే. అయితే వ్యాపారస్తులు బాడుగులు చెల్లించకుండా నగర పంచాయతీ ఆదాయానికి గండి కొడుతున్నారు. దీంతో కమిషనర్ చంద్రశేఖర్ రెడ్డి రంగంలోకి దిగారు. వెంటనే బాడుగులు చెల్లించకపోతే షాపులను సీజ్ చేస్తామని దుకాణదారులకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రెండు రోజులలోగా బాడుగులు చెల్లించకపోతే షాపులు సీజ్ చేస్తామన్నారు. పట్టణంలోని నలభై మూడు షాపులను సందర్శించి షాప్లో ఉన్న యజమానులతో మాట్లాడామన్నారు. సాకులు చెబితే ఇకపై ఉపేక్షించేది లేదన్నారు. నగర పంచాయతీ ఆదాయం పెంచేలా బకాయిలు చెల్లించాలని ఆయన తెలిపారు. షాపుల వేలంపాటలను త్వరలోనే నిర్వహిస్తామని చెప్పారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి సహకారంతో నగర పంచాయతీకి సంబంధించిన ఖాళీ ప్రదేశాలలో షాపులను నిర్మిస్తామని తెలిపారు. ఆయన వెంట నగర పంచాయతీ కార్యాలయ సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ పరిధిలో నలభై మూడు షాపులు ఉన్నాయి, ఐదు షాపింగ్ కాంప్లెక్స్లు ఉన్నాయి. టోటల్గా ఈ రోజుటి వరకు బకాయి పదిహేడు లక్షల వరకు ఉంది. ఈ పదిహేడు లక్షల్ని త్వరగా కట్టమని తెలియపరుస్తున్నాము. రేపు ఎల్లుండి కట్టకపోతే ఎక్కువ కట్టాల్సిన వాళ్ళకి అందరికి షట్టర్ వేయాల్సి వస్తుంది. ఇది చాలా రోజుల నుంచి బకాయి పెట్టుకొని ఉన్నారు. ఈ అడిగిన రోజంతా ఈ రోజు రేపు, ఈ రోజు రేపు అని మా సిబ్బందికి తెలియపరుస్తున్నారు. ఇప్పటికి చాలా టైం ఇచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో వన్ వీక్ లోపు హండ్రెడ్ పర్సెంట్ కట్టిందే ఒప్పుకునే ప్రశ్నే లేదని అందరికి తెలియపరుచుకుంటూ వస్తున్నాము. ఇది అందరు కట్టించేసి తదుపరి ఆక్షన్ పెట్టాలి. ఆక్షన్ పెట్టే టైం కూడా అయిపోయింది. ఇది అయిన వెంటనే ఆక్షన్ పెడతాం. వీలైనంత వరకు నెక్స్ట్ మంత్ నుంచి ఆక్షన్ పెట్టాల్సి వస్తుంది, పెడతాం. కాంప్లెక్స్ ఎవరైతే తీసుకొని ఉన్నారో, ఎవరైతే ప్రతి షాపు ఓనర్, ప్రతి షాపు వారికి అందరికి నేను తెలియపరిచేది ఏంటంటే, మీరు త్వరగా కడితే ఇంకా కూడా కొన్ని షాపు షాపింగ్ కాంప్లెక్స్లు కట్టుకొని మీ అందరికీ మిగతా పేదవారికి కూడా మనం ఇచ్చేదానికి కూడా ఆస్కారం ఉంటుంది. కాబట్టి దయచేసి అందరూ కట్టాలని తెలియపరుచుకుంటున్నాను. సుమారు దాదాపు ఒక అరవై డెబ్బై షాపులు కట్టాలనే ఒక ఉద్దేశంతో ఉన్నాము. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా తెలియపరిచారు ఆ విషయము. త్వరలో కడతామని, త్వరలో మన
యులుగు.